హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు వీడియోలో వచ్చేసి నెట్వర్క్లో basic గురించి తెలుసుకుందామండి. నెట్వర్క్ నేర్చుకోవాలనుకున్నప్పుడు మనం బేసిక్స్తో స్టార్ట్ చేయాలండి. ఫస్ట్ వచ్చేసి మనం రౌండ్ షేప్లో కానీ, శంఖం షేప్లో కానీ, డబ్బా షేప్లో కానీ డ్రా చేసుకొని ఇలా చైన్ స్టిచ్ వేసుకోవాలండి. చైన్ స్టిచ్ కంప్లీట్ అయిన తర్వాత మనం దానిపైనే కట్ వర్క్ అనేది వేసుకోవాలండి. కట్ వర్క్ అంటే ఏమీ లేదండి, చైన్ స్టిచ్కి అటు ఇటు వేస్తారు, దాన్నే కట్ వర్క్ అంటారు. ఇలా కంప్లీట్ అయిన తర్వాత మనం లోపల వచ్చేసి క్లాత్ని కట్ చేసుకోవాలండి. మనం చైన్ స్టిచ్ డబుల్గా వేసాం కాబట్టి స్ట్రాంగ్గా ఉంటుంది. నీట్గా కట్ చేసుకోవాలండి. ఇలా కత్తెర తీసుకొని కట్ చేసుకోవాలి. తర్వాత మనం ఈ చిన్న చిన్న పీసెస్ని దారాలు పోగులు లేకుండా అగరబత్తితో కానీ జెట్ కాయిల్తో కానీ ఇలాంటి చేసామంటే నీట్గా అయిపోతుందండి. చూసారు కదండి, ఇలా చేయడం వల్ల మనకు చాలా నీట్గా వచ్చేస్తుంది. ఇప్పుడు మనం నెట్ తీసుకుందామండి. నేను దీని సైజుని బట్టి ఎంత అవుతుందో అంత తీసుకొని ఇలా కట్ చేసి తీసుకుంటున్నాను. నేను ఇక్కడ ఒకసారి కింద పెట్టి చూపిస్తున్నానండి ఎలా వస్తుంది అనేది. ఇప్పుడు మనం దీన్ని తిప్పేసుకొని రాంగ్ సైడ్లో ఉండే చిన్న చిన్న పీసెస్ని కట్ చేసుకోవాలండి. రాంగ్ సైడ్లో మనం దీన్ని పెట్టేసుకోవాలి కింది సైడు. మనకు నెట్ అనేది ఫిట్గా ఉండాలంటే ఇంకొకరి హెల్ప్ అనేది మనం తీసుకోవాల్సి ఉంటుందండి. తర్వాత చైన్ స్టిచ్ అనేది పెద్ద పెద్దగా వేస్తే సరిపోతుందండి. తర్వాత మనం తీసేస్తాము. ఓన్లీ ఫిట్గా ఉండడానికి కోసమే మనం ఇలా స్టిచ్ అనేది వేస్తాము.
ఇప్పుడు మనం రైట్ సైడ్ తిప్పేసుకుందామండి. ఇప్పుడు దాని పక్కనే మనం నెట్ క్లాత్ని కలుపుకుంటూ చైన్ స్టిచ్ అనేది వేసుకోవాలండి. ఇప్పుడు మనకి చైన్ స్టిచ్ కంప్లీట్ అయ్యాక పక్కన ఉండే దారం ఉంది కదండి, లాంగ్ స్టిచ్, దాన్ని ఒకసారి కట్ చేసి లాగేసామంటే చాలా ఈజీగా వచ్చేస్తుందండి. ఇప్పుడు మనం ఫ్రేమ్ని తిప్పేసుకొని రాంగ్ సైడ్లో ఉండే నెట్ ఎక్స్ట్రా నెట్ క్లాత్ ఉంది కదండి, దాన్ని కట్ చేసుకోవాలి. నీట్గా కట్ చేసుకోండి. చూసారు కదండి అవుట్పుట్ అనేది ఎంత నీట్గా అందంగా ఉందో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో చివరి వరకు చూసినందుకు thank you so much.